కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకున్నాను స్వాగతం కూడా తెలియజేసుకున్నాను మీ పెద్దలందరూ కూడా అన్ని మాట్లాడారు నేను ఏం లేదు ఒకటే చెప్తున్నాం మీ అందరికి కూడా ఏదైతే కార్మికులందరికీ కూడా నేను తెలియజేసింది ఏముందంటే కాంగ్రెస్ పార్టీ తరపున మీకు అండగా ఉంటామండి మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా మనం అనుగురులో జరిగినటువంటి సింగరేణి కాలేజీ ఎలక్షన్స్ లో మేము కూడా వెళ్ళి పనిచేయడం జరిగింది అక్కడ గెలిపించుకున్నాము ఈ రోజు కూడా మీకు అండగా ఉంటాము ఈ రోజు కూడా మేము ఈ గెలుపు బాటలో పోతామని ఈ రోజు ర్యాలీతో మేము అది ప్రూఫ్ అయింది ర్యాలీతో మేము అండగా ఉంటాం తెలియజేసుకుంటూ మీకు మరి మీకు ఉద్యోగులకు సంబంధించినటువంటి కార్మికుల యొక్క శ్రేయస్సు సంబంధించి ఇవన్నీ కూడా కావాలంటే మన ప్రభుత్వం అండగా ఉంటుంది మన మంత్రులు అండగా ఉంటారు మీ ఎమ్మెల్యేగా నేను అండగా ఉంటాను మిమ్మల్ని ఒకటే కోల్తా ఉన్న వరుసగా అసెంబ్లీ ఎన్నికల నుంచి సింగరేణి ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు అదే విధంగా ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిపించారు కార్మిక సోదరులకి మరి ఐఎన్టీసీ మిత్రపక్షాల నాయకులకి ఒకటే కోల్తా ఉన్న నేను తెలుసుకున్నప్పుడు గెలుపు అవకాశాలు బాగా ఉన్నాయని చెప్తా ఉన్నారు ఆ గెలుపు అవకాశాలు ఏదైతే ఉందో ఈ నెల ముప్పై ఏడో తారీఖు వరకు మీరందరూ కూడా ఏదైనా ఉన్నా అవన్నీ పక్కన పెట్టి మీరు ఐఎ మిత్రాలని మంచి మెజార్టీతో మీరు గెలిపించాలని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా వలన మనకి స్టేట్ గవర్నమెంట్ మందే ఉంది మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఇక్కడ మన కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ యూనియన్ సపోర్ట్ ఉంటే మీ ప్రతి ఒక్క కార్మి కార్మికుడికి ప్రతి ఒక్కరికి ఏ ఆపద వచ్చినా సరే కాంగ్రెస్ పార్టీ మీ అందరికి అండగా ఉంటదని మేము వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నమస్కరించి చెప్తున్నాము కాంగ్రెస్ పార్టీని మీరందరూ గెలిచి గెలిపించినట్లయితే మీకు ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటది అట్లాగే ఐటీసీ వారికి మేము మన ఎమ్మెల్యే గారికి ఒక ఐదు ఎకరాలు ల్యాండ్ ఇవ్వమని అడిగారు ఐదు ఎకరాలు ల్యాండ్ కూడా ఇస్తున్నారు మీ హాస్పిటల్ కట్టడానికి ప్రతి ఒక్క కార్మిక సోదరుడికి ఎంప్లాయీకి అట్లాగే క్యాజువల్కి బదిలీ చేసే ప్రతి ఒక్క బూర్గంపాడు మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అక్కడ హాస్పిటల్ కట్టడం వల్ల మనందరికీ మెరుగైన వైద్యం అందుతుంది కాబట్టి ఈ జిల్లాలో మనకి హాస్పిటల్ లేదు ఇక్కడ మన ఎమ్మెల్యే గారికి ప్లేస్ కోసం అడిగారు ఐటీసీ వాళ్ళు సార్ కూడా ప్లేస్ సెటిల్ చేశారు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి ఇక్కడ హాస్పిటల్ కట్టడం వల్ల మెరుగైన వైద్యం జరిగింది మనకి ఎటువంటి ఆపద లేకుండా జరుగుతుంది కార్మిక సోదరులకి ఎవరైనా ఏ పార్టీ వాళ్ళనే ఇబ్బంది పెట్టినట్టయితే మీ అందరికీ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను మీరు ఎదిరించండి మీకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండదు ఇక్కడ ఎమ్మెల్యే గారు అండగా ఉంటారు మీకు మన స్టేట్ గవర్నమెంట్ అండగా ఉండదు జిల్లా మంత్రులు అండగా ఉంటారు ఇక్కడ మీకు యూనియన్ గెలిచినట్టయితే యూనియన్ కూడా మీకు అండగా ఉంటుంది కాబట్టి మీరు చేసుకున్న ఒప్పందం ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్క ఒప్పందానికి మీ యూనియన్ అండగా ఉంటా యూనియన్ కి మేము అండగా ఉంటాము కాబట్టి మీరందరూ రాజగుప్తుపై ఓటు చేసి అత్యధిక మెజార్టీతో మీరు ఐఎన్టీసీ గెలిపించవలసింది నమస్కరి కార్యాలయానికి ఓపెనింగ్ కి విచ్చేసిన శ్రీ మీ అందరికీ తెలుసు ఇక్కడే ఉన్నారు మన స్వర్గీయ సీతయ్య గారు ఈ మూడు కూడా ప్రవేశపెట్టిన ఘనత శ్రీ స్వర్గీయ సీతయ్య గారు ఈరోజు ఏవైతే మీరు బోనస్ కానీ కానీ అనుకుంటున్నారంటే స్వర్గీయ సీతయ్య గారు అలాగే ఏదన్నా కార్మికుడు చనిపోతే ఆ కుటుంబానికి అండగా నిలిచేటట్టుగా పథకం రాసింది స్వర్గీయ సీతయ్య గారు మీ అందరికీ తెలుసు ఐఎన్టీసీ అంటే సంక్షేమం వేతనం ఉద్యోగ భద్రత మీరు చూశారు సమయాభావం తక్కువగా ఉంది మేము చెప్తున్నాం ఐఎన్టీసీ మిత్రపక్షాలని ఆదరించండి మనమిటి గవర్నమెంట్ ఉంది మంచి వేతన ఒప్పందం చేసి చూపిస్తామని మీ అందరికీ కూడా ఈ మన ఎమ్మెల్యే గారు ఉన్నారు అధ్యక్షులు ఉన్నారు మిల్లుని మిల్లుని గడగడలాడించే ఫారెస్ట్ డెవలప్మెంట్ అధికారి కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇక్కడ ఉన్నారు మీ అందరి సమక్షంలో మేము చెప్తున్నాం మంచి ఎల్టీఏ చేస్తాం మేము మళ్ళీ ఒకసారి చెప్తున్నాం వాళ్ళు చేసిన తప్పుల్ని ఇక్కడ వివరించడం మీ అందరికీ తెలుసు ఎన్ని తప్పులు చేశారో ప్రతి ఎల్టీఏలో వాళ్ళు నష్టాలే మీకు తెలుసు వాటి గురించి వివరణ అవసరం లేదు మన జనరల్ బాడీలో మేనిఫెస్టోలు మన కార్మికుల సూచనల మేరకు ప్రభుత్వ సూచనల మేరకు ప్రభుత్వ అండదండలతో మంచి మేనిఫెస్టోని పెట్టి మన మేనేజ్మెంట్ మెడలు వచ్చానా కానీ కార్మికులకు ఒక మంచి వేతన ఒప్పందం చారిత్రాత్మక వేతన ఒప్పందం ప్రవేశపెడతామని తీసుకొస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్ జైసి త్రాసు గుర్తుకే మన ఓటు మీరందరూ కూడా ఇక్కడ విచ్చేసిన కార్మికులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క కార్మికుని తీసుకొచ్చి త్రాసు గుర్తుపై ఓటు వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఒక మంచి వేతన ఒప్పందానికి నాంది పలకాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ప్రారంభం చేసుకున్న కార్మిక సోదరులకు పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఈ ప్రాంతంలో ఐటీసీ కర్మాగారం ఏర్పడిన తర్వాత మరి అనేక ఎన్నికలు జరిగినాయి అనేక ఒప్పందాలు జరిగినాయి అవన్నీ కూడా కార్మిక సోదరులుగా కార్మిక నాయకులుగా అందరికీ తెలిసినటువంటి విషయాలే మరి మీ అందరికీ తెలియంది కాదు మరి ఐఎన్టీసి అంటే మరి ఇవాళ జాతీయ స్థాయిలో ఐఎన్టీసి అనేది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే మూడవ తారీఖు మరి ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఐఎన్టీసీ ఆధ్వర్యంలో సంస్థల బాక్ కోసం కార్మికుల భద్రత కోసం కార్మికుల సంక్షేమం కోసం మరి గత చూసినప్పుడు డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఈ భారతదేశంలో కార్మికులకు పక్షపాతీగా పనిచేస్తున్నటువంటి సంఘం ఏదైనా ఉందంటే ఐఎన్ సంఘం అని చెప్పేసి అనేక ఉద్యమాలు పోరాటాలు చరిత్రలు అగ్రిమెంట్ తో నిలబడ్డ సంఘం ఐఎన్టీసి సంఘం ఈ ఐటిసి ఒప్పందాలు జరిగినాయి పదమూడు ఒప్పందాలు జరిగితే వేతన ఒప్పందాలు కార్మికుల సంక్షేమం కోసం కార్మికుల భద్రత కోసం జరిగినటువంటి ఒప్పందాలలో ఏడు ఒప్పందాలలో ఐఎన్ టూసీ పాల్గొన్నటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా అదే కాకుండా ఇవాళ చూసినప్పుడు ఏదైతే ఉందో ఈ ఎన్నికల్లో మంచి వాతావరణం కనపడతా ఉంది ఐఎన్ టుసి మిత్రపక్షాలుగా మరి నేను ఈ రోజున మీ ఎమ్మెల్యేగా మాట్లాడుతూ ఉన్నాను రెండు వేల ఇరవై మూడు డిసెంబరు మరి ముప్పై తారీఖున జరిగిన ఎన్నికల్లో మీరందరూ ఆశీర్వదించి మంచి తో ఎమ్మెల్యేగా గెలిపించినారు మరి ఇవాళ నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాను మరి వాళ్ళ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులు దీవెళ్లతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మరి అండ్ డైనామిక్ లీడర్ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనం చేసుకున్నాం మరి ఇవాళ తర్వాత జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో మహబాబాద్ నుంచి ఎంపీగా పోరిక బలరాం నాయక్ మీరు గెలిపించారు ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిని కూడా గెలిపించారు జరిగినటువంటి సింగరేణి ఎన్నికల్లో మరి మన అయూసీ గెలిపించుకోవడం జరిగింది అసెంబ్లీ ఎన్నికల దగ్గర నుంచి మొదలుకొంటే ఒకదాంతర్తో ఒకటి వచ్చిన ఎన్నికల్లో అన్ని విజయాలు అందిస్తా ఉన్నారు మీరు మరి అందరికీ విజయాలు అందించారు మరి మీ విజయం అందుకోవడానికి మరి సమయం అసన్నమైంది ఈ నెల ముప్పై ఏడవ తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి మరి ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా పెద్దలు చాలా విషయాలు చెప్పారు ఏదైతే ఉందో ఎమ్మెల్యేగా కార్మికుల సంక్షేమం కార్మికుల ఎత్తున ఒప్పందం విషయంలో కార్మికుల భద్రత విషయంలో మీరు వర్కర్స్ గెలిపించిన మీ ఎమ్మెల్యేగా కార్మికులకు మరి అండదండలు ఉంటాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా పెద్దలు మాట్లాడుతూ వెంకటేశ్వర రెడ్డి సోమిరెడ్డి మాట్లాడుతూ చెప్పినారు నేను చాలా సార్లు ఇక్కడ డిమాండ్ లో ఉన్నటువంటి సమస్య పరిష్కారం కాలేదు మీరు ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత ఈఎస్ఐ హాస్పిటల్ అందరికి ఖచ్చితంగా పార్టీలకు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఈఎస్ఐ హాస్పిటల్ కావాలని ఎన్నో సంవత్సరాల డిమాండ్ ప్రతి సంవత్సరం మరి ఏదైతే ఉందో ఐటీసీ లిమిటెడ్ పిఎస్బిడి యూనిట్ ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం ఈఎస్ఐ కింద కోట్ల రూపాయలు కట్టిస్తా ఉంది అటు చూస్తే మరి పేపర్ బోర్ట్ గా ఉంది దీనికి మరి సింగరేణి బొగ్గుబావులు మా అశ్వారలో ఏ వివరం ప్లాంట్ మనగూరులో సింగరేణి బొగ్గుబావులు భద్రాద్రి పవర్ ప్లాంట్ మరి కార్మికులందరూ ఈఎస్ఐ హాస్పిటల్ అందుబాటులో లేక మరి ఇవాళ ఆ సౌకర్యాలన్నీ కోల్పోతా ఉన్నారు కార్మికుడు పోవాలంటే ఎక్కడికి పోవాలి ఈఎస్ఐ హాస్పిటల్ కావాలంటే వెళ్తే వరంగల్ పోవాలి లేకపోతే హైదరాబాద్ పోవాలి ఇండస్ట్రియల్ గా మనం అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం మనది నాకు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఈఎస్ఐ లేదనే బాధ ఉంది మీకు లాగానే నేను ఇవాళ మీకు చెప్తా ఉన్నా మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా ఎర్షన్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టిని తీసుకెళ్లి మన ప్రాంతంలో స్థలానికి సంబంధించి కూడా కట్టగారికి గారికి ఆదించడం జరిగింది ఐదు ఎకరాల స్థలం స్థలం ఏర్పాటు కాగానే కొద్ది రోజుల్లోనే మీ అందరి సమక్షంలో మనకు అందుబాటులో ఉండే విధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈఎస్ఐ హాస్పిటల్ కి పునాది వేసి పూర్తి చేసి అందుబాటులోకి మీకు ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించే బాధ్యత మీ ఎమ్మెల్యే నాది అని కార్మిక సోదరులందరికీ కార్మిక లోకానికి ఈ సందర్భాన్ని ఈ ముప్పై ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో గెలుపు అంశాలు మెండుగా ఉన్నాయి మన ఐఎన్టీసీ మిత్రపక్షాలు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి మన పెద్దలు చెప్పినట్టుగా భారతదేశంలోనే అతిపెద్ద పెద్ద గర్వాగారం కాగిత పరిశ్రమ అనేటువంటి ఐటీసీ పేపర్ బోర్డు లో జరగబోయే యూనియన్ గుర్తింపు సంఘ ఎన్నికల్లో భాగంగా ఈ రోజు మన ఐఎన్టీసీ మిత్రపక్షాల పక్షాల ఎన్నికల కార్యాలయాన్ని అట్టహాసంగా విజయ విజయవాడుతో మన ఈ రోజు ఓపెనింగ్ చేసుకున్న విషయం తెలిసిందే ఇది ఈ రోజు ర్యాలీ చూసిన తర్వాత పంపిస్తుంది అనేది ఆఫీసు ఓపెనింగ్ కాదు విజయోత్సవ ర్యాలీ ఉంది మనకందరికీ తెలుసు జరిగిన ఎల్టీఏలో ఎలాంటి నష్టం జరిగిందో మనం అందరం చూసాం ఆ నష్టంతోనే ఈ రోజు యావత్ కార్మిక వర్గం మన ముందుండి ఎట్టి పరిస్థితులు సాధ్యం అవుతుంది కావడం జరిగింది ముఖ్యంగా మన ముందున్న కర్తవ్యాలు మీకు కూడా ఇరవై ఎనిమిదో తారీఖు జనరల్ బాడీ సమావేశంలో చాలా విషయాలు మాట్లాడుకుందాం సమయభావాల వల్ల ఈ రోజు కొద్దిగా ముగుస్తున్నాం దాంట్లో ముఖ్యంగా మనం ఒక ఆరు అంశాలతో మనం ఈ రోజు ముందుకు వచ్చాం ఆరాంశాలు ఏంటంటే ఒకటి ఎంప్లాయీకి బదిలీకి ఇద్దరికి కూడా కుటుంబానికి మొత్తానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ మెరికలు మనం ఈ పద్నాలుగో ఏంటి అని చెప్పి గండాబరంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇప్పుడున్న ఇంక్రిమెంట్ రేట్ ని మనం డబుల్ చేసుకోబోతున్నాం ఉన్నది స్కూల్లో బీచ్లో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆ దిశగా మనం ముందుకేసి స్కూల్ ని ప్రక్షాళన చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా పదవీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పర్మిట్ చేసిన తర్వాత మేము అగ్రిమెంట్ పోతామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా వాళ్ళకి గ్రాటి ఏదైతే ఉందో ఆ సర్వీస్ కూడా క్యాలిక్యులేషన్ చేసి మేము ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం మనం పదమూడో ఎల్టీఏలో జరిగిన నష్టాన్ని అన్ని కూడా ప్రతిసారి డిపార్ట్మెంట్ మీటింగ్లు పెట్టుకున్నాం సమన్వయ సమావేశాలు పెట్టుకున్నాం ఆ సమన్వయ సమావేశాల్లో మీ చూసిన ఇచ్చినటువంటి సూచనలు సలహాలు అవన్నీ తీసుకొని మేనిఫెస్టో రూపొందించి మనం ఇరవై ఎనిమిదో తారీఖు మిగిలిన అంశాలన్నీ కూడా మేనిఫెస్టోలో మనం వివరించబోతున్నాం టేశ్వరెడ్డి గారికి రవీంద్రనాథ్ మరి అందరు కూడా అధ్యక్షులు కార్యదర్శులు సీతయ్య గారికి ఘనంగా నివాళులు అర్పించారు మరి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఐఎన్డిసి మిత్రపక్షాలి యూనియన్ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి పాటి సోమిరెడ్డి గారిని రావాల్సిన అవకాశం సభ మెండుగా ఉండాలి అలాగే అలాగే సారబాగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకు అధ్యక్షులు శ్రీ ఎల్లంగి రామకృష్ణ గారు కూడా మరి వేదికపై రామకృష్ణ సాధనంగా అందిస్తున్నాం అలాగే సారబాగా కాంగ్రెస్ పార్టీ సీనియ నాయకులు శ్రీ మనం ఏదైనా ఈ ఏం చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఏదైతే ఏతను ఒప్పందం ఉందో మీరు ఏదైతే ఆరు ఒప్పందాలు ఉన్నాయో మెడలు వంచి యజమాన్యం ద్వారా కార్మికులకు న్యాయం జరిగే ఉంటది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ మీ అందరికి నేను మనం చేస్తున్నా ఎందుకనంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది మనకేం భయపడాల్సిన అవసరం లేదు మన అభ్యర్థులను గెలిపించండి రాష్ట్ర గుర్తుపై మన ఓట్లు తప్పం కూడా వేయించండి మీ అత్యధిక కార్మిక సోదరులనే మొత్తం ఉన్నటువంటి ఓట్లు ఎన్ని ఉన్నాయంటే దాదాపుగా పన్నెండు వందల చిల్లర ఓట్లున్నాయి ఆ ఒక్క ఓటును కూడా మిస్ కాకుండా గెలిపే లక్ష్యంగా ప్రతి కార్మికుడు పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా కూడా వాయిదా కోరుకుంటూ మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఎలాంటి కష్టం ఉన్నా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు మన ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు ఉన్నారు మన మంత్రుల పెద్దలు బొమ్మిరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు ఉన్నారు పెద్దలు మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు మేము ఎంత ఉంటాం మీకు అండగా ఉంటాం మన మన అభ్యర్థులు అయినటువంటి గారిని మన అభ్యర్థి అయినటువంటి పెద్దలు గోనె రామారావు గారిని మీ అమూల్యమైన ఓట్లు మీ అత్యంత అత్యధికంగా మీరు దాదాపుగా ఏడు వందల చిల్లర ఓట్లు ఏడు వందల యాభై వేల యాభై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో మన అయ్యం చూసే గెలిపించి మన ప్రభుత్వానికి మన అందరము మరి ఇంతకు ముందే వెంకట చెప్పారు వెంకటేశ్వర రెడ్డి గారు మరి మన అందరం కూడా మన ముఖ్యమంత్రి గారికి బహుమతి ఇద్దామని చెప్పడం జరిగింది తప్పనిసరిగా